నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
కరీంనగర్ జిల్లా గంగాధర మండలం గట్టు బూత్కూరు గ్రామంలో గల ప్రాథమిక పాఠశాలలో ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన వర్క్ సైట్ విద్యార్థులకు జిల్లా కలెక్టర్ పమేలా సత్పతి ఆలోచన చొరవతో ఇటుక బట్టీల యాజమాన్యాల సహాయంతో గురువారం రోజున నలభై ఎనిమిది మంది విద్యార్థులకు రెండు జతల ట్రాక్ సూట్స్, టీ షర్ట్స్, బ్లేజర్లను మండల విద్యాధికారి ఏనుగు ప్రభాకర్ ఆధ్వర్యంలో విద్యార్థులకు అందజేశారు.
ఏనుగు ప్రభాకర్ రావు, మండల విద్యాధికారి, గంగాధర మండలం. ఈరోజు ప్రాథమిక పాఠశాల మరియు ఉన్నత పాఠశాల గట్టుభూత్కూరులో వర్క్ సైట్ స్కూల్ పిల్లల కొరకు మరియు ప్రాథమిక పాఠశాల పిల్లల కొరకు ఒక చిన్న కార్యక్రమం చేయడం జరిగింది. మన జిల్లా కలెక్టర్ శ్రీమతి పమేలా సత్పతి గారి ఆలోచన, వారి సలహా మేరకి, వారి ఆలోచన మేరకి విద్యార్థులందరికీ రెండు ట్రాక్ సూట్లు, ఒక బ్లేజర్ ఇవ్వడం జరిగింది. వా పిల్లలు వాళ్ళ కాన్ఫిడెన్స్ లెవెల్ పెంచుకోవడానికి మరియు వారికి స్కూ బ్యాగు అవన్నీ కూడా కలెక్టర్ మేడం చేత ఇప్పించడం జరిగింది. ఈరోజు ఇంకొక కార్యక్రమం కూడా చేయడం జరిగింది. లయన్స్ క్లబ్ భాగ్యనగర్, లయన్స్ క్లబ్ కరీంనగర్ వారి చేత పిల్లలందరికీ, అంటే ఇద్దరికి కూడా, ఇటుకబట్టి పిల్లలకి మరియు ప్రాథమిక పాఠశాల పిల్లలకు కూడా అందరికీ కూడా ఒక ప్లేటు, ఒక గ్లాసు, ఒక వాటర్ బాటిల్ ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమాలన్నీ కూడా జిల్లా కలెక్టర్ ఇనిషియేషన్తో చేస్తున్నాము. పిల్లలంతా మంచి కాన్ఫిడెన్స్ ప్రభుత్వ పాఠశాలకు వచ్చి మంచి చదువు నేర్చుకోవాలని మేడం గారి తపన. తదనుగుణంగా మా పాఠశాల ప్రాథమిక ప్రధానోపాధ్యాయులు Chandrakala madam, high school H M Satyaprakash sir మరియు వివీలు మా సిఆర్పి అందరం కలిసి ఒక టీముగా ఈ పిల్లల కొరకు కష్టపడుతున్నాం. మంచి ఫలితాలు తెచ్చుకునే ప్రయత్నం చేస్తున్నాం. తర్వాత ఇటుకబట్టి పిల్లల కొరకు కూడా జిల్లా కలెక్టర్ మేడం ఒక ఆలోచన చేసిండ్రు. ఏప్రిల్ ఇరవై మూడునే స్కూల్ క్లోజ్ కాకుండా మే వరకు నడుపుదామని చెప్పిండ్రు. సాధారణంగా వాళ్ళు వర్షాలు పడితే వాళ్ళు ఎవరి స్టేట్కి వాళ్ళు వెళ్ళిపోతారు కాబట్టి మే చివరి వరకు కూడా ఈ వర్క్ సైట్ స్కూల్ నడుస్తుంది. ఆ పిల్లలకి బో బోధన అనేది జరుగుతుంది. అట్లా ఈ నెలంతా కూడా చదువు కంటిన్యూ చేస్తాం.
అంటే దాదాపుగా ఇటుకబట్టి పిల్లలు ఎంతమంది ఉంటారు సార్ స్కూల్లో?
Thank you. ఇటుకబట్టి పిల్లలు దాదాపు యాభై మంది పిల్లలు ఉన్నారు. మూడు గట్టుబుత్కూరులో ఉన్న మూడు ఇటుకబట్టీల నుండి పిల్లలు రోజు మార్నింగ్ యథావిధిగా, అంటే మన రెగ్యులర్ పాఠశాల ఏ విధంగా నడుస్తుందో ఈ వర్క్ సైట్ స్కూల్ కూడా. అంటే దీనిలో ఒక చిన్న ఆలోచన ఏంటంటే, జిల్లా కలెక్టర్ మేడము ఇటుకబట్టి దగ్గర కనుక స్కూల్ పెడితే ఆ పిల్లలకి అక్కడ దుమ్ము ధూళి ఉంటుంది, ప్లస్ పేరెంట్స్ దగ్గరికి పోతారు, చదువు మీద కాన్సన్ట్రేషన్ ఉండదని వారు స్కూల్లోనే పెడదామనే ఉద్దేశంతో ఆ మేడం రిక్వెస్ట్ చేయడము, హెచ్ఎం సార్ కూడా చెప్పడము, దాంతో దీనిలో ఒక తరగతి గది తీసుకొని వాళ్ళకు తరగతులు ఇక్కడ నిర్వహిస్తున్నాము. రెండు క్లాసులుగా, రెండు బ్యాచ్లుగా ఇద్దరు విద్యా వాలంటీర్లు మరియు సిఆర్పి మధు వీళ్ళ చేత క్లాసులు నిర్వహిస్తూ వీళ్ళకి ఇంగ్లీషు, మ్యాథ్స్, కొంత వాళ్ళ మాతృభాష ఒడిశాలో కూడా బోధన జరుగుతుంది. తర్వాత ఈ నెల చివర కూడా ఎంత మేరకు నేర్చుకున్నారనే విషయాన్ని కూడా ఒక పరీక్ష ద్వారా పరీక్ష కూడా పెట్టి మేలో లాస్ట్ వీక్లో చివరి పరీక్ష పెట్టి ఈ విద్యా సంవత్సరం ఈ ఇటుకబట్టి పిల్లల చదువును క్లోజ్ చేస్తాం.
అంటే ఎండలు తీవ్రంగా ఉన్నాయి కదా ప్రస్తుతానికి, మరి వాళ్ళ రాకపోకలు ఏ విధంగా సాగుతున్నాయి?
మార్నింగ్ ఇటుకబట్టి వాళ్ళే ఒక వెహికల్లో పంపిస్తారు. అవసరం అనుకుంటే దీన్ని కొంచెం ఎర్లీగా స్టార్ట్ చేసి ఇంకా ఎండ కనుక ఎక్కువ అయితే పదకొండు గంటలకే క్లోజ్ చేస్తాము మేలో. సో ఏప్రిల్ ఏప్రిల్లో మాత్రం మటుకు ట్వెల్వ్ థర్టీ వరకు నడుస్తుంది మన సాధారణ పిల్లలతో పాటుగా. తర్వాత మంచి పౌష్టికాహారం అందిస్తున్నాము. వారానికి మూడు కోడిగుడ్లు, ఇటుక బట్టి వాళ్ళ సహకారంతో వారానికి రెండు పళ్ళు కూడా, అరటి పళ్ళు కానీ సీజనల్ ఫ్రూట్స్ ఏవి ఉంటే అవి అందజేస్తున్నాము. ఇంకొక ముఖ్యమైన పని ఏం చేసినామంటే ఒక డాక్టర్ల టీముతోని వీళ్ళందరికీ రక్తహీనత టెస్ట్ చేసి మిగతా హెల్త్ చెకప్ కూడా అంతా చేసి వాళ్ళకి సరిపడా టానిక్స్ కానీ ట్యాబ్లెట్స్ కానీ ఇవ్వడం జరిగింది. ఇది కూడా జిల్లా కలెక్టర్ మేడం ఏం చెప్పిందంటే ఈ పిల్లలంతా ఇటుక బట్టీల దగ్గర వాళ్ళు మట్టి కూడా తింటుంటారు. మట్టి తినడం వల్ల కడుపు కడుపులో నట్టలు వస్తాయి. అవి పోవాలంటే మనం వాళ్ళకి డివార్మింగ్ ట్యాబ్లెట్స్ ఇవ్వాలని చెప్పారు. అవి ఇవ్వడం కూడా జరిగింది. ఇంకొక మంచి పని ఏం చేసినామంటే ఈ పిల్లలందరికీ పళ్ళు గారబట్టిపోయినాయి. పళ్ళు టీత్ గారబట్టిపోతే వీళ్ళని సపరేట్గా ఒక వెహికల్ పంపించి దాదాపు సుమారు పది మంది పిల్లల్ని కరీంనగర్ హెడ్ క్వార్టర్ హాస్పిటల్లో ఆ పళ్ళు అన్నీ క్లీన్ చేయించడము, ఆ డెంటల్ డాక్టర్ చేత చెకప్ చేయించడం కూడా జరిగింది.
అందరికీ నమస్కారం అండి. నేను పిఎస్ గట్టుబుత్కూర్ హెచ్ఎంగా పనిచేస్తున్నాను. మా స్కూల్లో వర్క్ సైట్ పిల్లలు ఆ, యాభై మందితో స్కూల్ స్టార్ట్ అయ్యి గత ఐదారేండ్లుగా ఈ కార్యక్రమం కొనసాగుతుంది. పిల్లలందరికీ కూడా ఈ సంవత్సరము కలెక్టర్ గారి ఆ, ప్రోద్బలంతో వాళ్ళకి ట్రాక్ సూట్స్ మరియు లయన్స్ క్లబ్ వారి తరఫున ప్లేట్స్, బాటిల్స్, గ్లాసెస్ డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది ఈరోజు. ఆ, కలెక్టర్ మేడం గారికి మరియు ఇటుకబట్టి ఆ, ఓనర్స్కి మరియు లయన్స్ క్లబ్ వారికి ఆ, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను సార్. ఇట్లాంటి ప్రోగ్రామ్స్ ఇంకా మాకు ఆ కలెక్టర్ గారి ఇనిషియేట్తో ఇంకా కార్యక్రమాలు కొనసాగిస్తామని ఆ, తెలుసుకున్నాను. సెలవు సార్.
మీ గుడ్ నేమ్?